Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను వైట్ సాస్ పాస్తా చేస్తున్నానండి. మనం రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుందాం. మనం ఇందులో ఉడకబెట్టేసుకుందాము పాస్తాను. వాటర్ పోసుకుందాం. ఇందులో వాటర్ పోసుకుందాము. మనము pasta మునిగేటట్టు ఉండాలండి, తక్కువ పోయొద్దు. మనకి ఎక్కువ ఉన్నా పర్వాలేదు, కొలత అవసరం లేదు, మనకు ఎక్కువ ఉంటే చాలు. వాటర్ బాయిల్ కావాలి. మళ్ళీ మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను, కొంచెం నెయ్యి వేస్తున్నాను. నూనె కూడా వేసుకోవచ్చు, నేను నెయ్యి వేసాను. మనకు నీళ్ళు మసులుతున్నాయి కదా, pasta వేసుకుందాము. మనం కలిపేసుకుందాము. 5% ఉడకాలండి. మనకు ఉడికినాయండి చాలు, మనం మెత్తగా అవుతాయి. మనం తీసేసుకుందాము. వాటర్ వంపేసేసుకుందాము. మనం ఈ కడాయి పెట్టేసుకుందాము. ఈ వాటర్ వంపేసుకొస్తాను. ఇందులో చల్ల వాటర్ పోసుకుందాము. పొడి పొడి అవుతాయి. పెట్టేసుకుని పక్కన పెట్టేసుకుందాం. సిమ్లో పెట్టేసుకున్నాను. ఇందులో బటర్ వేసుకుందాము. ఇందులో ఆఫ్ వేసుకుందాము. ఇందులో ఎల్లిపాయలు కూడా వేసుకుందాము. చిన్న పీసెస్ చేసాను. ఆనియన్ కూడా వేసుకుందాము. మనం కొంచెం లైట్గా ఫ్రై చేసుకుందామండి. నేను మైదా పిండితో చేస్తలేదండి, ఇది ఓట్స్తో చేస్తున్నాను. మనం కొంచెం ఓట్స్ వేసుకుందాం. ఇందులో ఇది పొడి చేస్తాను. ఒక 2 స్పూన్లను వేసుకున్నాను.
ఇది కూడా రెడీ చేసుకుందాము. పొడి చేస్తాను. ఇదిగో అండి, పొడి చేసుకున్నాను. ఇది సైడ్కి పెట్టేసుకుందాము. మనకు ఫ్రై అయింది, మనం ఇందులో వేసుకుందాము. మనం ఇంకా కొంచెం బటర్ వేసుకుందాము. కొద్దిగానే వేస్తున్నాను. సిమ్లోనే పెట్టేసుకుందాం. మనం ఇందులో ఓట్స్ మనం పొడి చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాము. 2 స్పూన్లు వేసాను మొత్తం పొడి. కొంచెం కలర్ రాని కొంచెం లైట్గా మనం పాలు కూడా రెడీ చేసుకుందాం. మనం పాలు పోసుకుందాము. చాలు ఫ్రై అవ్వడము. మనం మొత్తం పాలు పోసేసుకుందాము. ఇవి 2 కప్పులను ఉంటాయి పాలు. మిక్స్డ్ హెర్బ్స్ వేస్తున్నానండి. ఫ్లాట్స్ అండి. కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను. కొంచెం మిరియాల పొడి కూడా వేస్తున్నానండి. చాలు, కలిపేసుకుందాం మంచిగా. మనం ఇంతకుముందు మనం ఫ్రై చేసుకున్నాం కదా ఆనియను, ఎల్లిపాయ ముక్కలు, ఆనియను మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందాము. ఉంటే క్యాప్సికమ్ కూడా వేసుకోవాలి, ఇంట్లో లేదు కాబట్టి నేను క్యాప్సికమ్ వేయలేదు, ఉంటే వేసుకోండి.
మనం ఇవి కూడా ఇందులో వేసేసుకుందాము. సిమ్లోనే పెట్టేసుకున్నాము. రెడీ అయిందండి, బంద్ చేసుకుందాము. స్టవ్ బంద్ చేశాను. మంచిగా అయిందండి, సూపర్గా అయింది. మనం ఇందులో పెట్టేసుకుందాం. Oats white sauce pasta ready చేశానండి. ఈరోజు వీడియో ఇదేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.